హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శ్రీను చాలా ఆవేశంగా చారు దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉండగా, శ్రీను ఆగు అని సుందరమ్మ అరుస్తూ ఉంటుంది. ఏంటమ్మమ్మ, మావయ్య గురించి తప్పుగా వాగిందాన్ని వదిలేయాలా అని అడుగుతూ ఉండగా, వదిలేయాలి, ఆవేశపడితే సమస్య సమసిపోదు, ఆ సమస్య మరింత పెద్దదవుతుంది. చంపుతా చంపుతా అని పెద్ద మగాళ్ళ పోతున్నావు, చంపి ఏం సాధిస్తావురా? నువ్వు కూడా జైలుకు పోతావు. రఘు మీద పడ్డ అపనిందని నిజమనుకునేలా చేసిన వాడవుతావు. నీకు అర్థమవుతుందా? ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఆ చారుని చంపాలి అన్నంత కోపం ఉండొచ్చు, కానీ అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే మనం చారుని ఏదోటి చేస్తే రఘు బయటికి రాడు. ఆ చారు కేసు వెనక్కి తీసుకునేలా చేస్తేనే మన రఘు బయటికి వస్తాడు అని సుందరమ్మ చెప్తూ ఉండగా, అత్తయ్య మీకు చెప్పింది అక్షరాల నిజం, కానీ ఆ చారు బావగారి మీద పెట్టిన కేసు వాపస్ తీసుకుంటుందా అని వెంకటరావు అడుగుతూ ఉంటాడు. ఆ చారు రఘు మీద కేసు పెట్టి అరెస్ట్ చేయిస్తుందని ఎప్పుడైనా ఊహించామా? కానీ ఆ చారు రఘుని అరెస్ట్ చేయించింది కదా. పద్మకి నగలిచ్చింది, పార్వతికి చీరలిచ్చింది, జానకి ముందే వాళ్ళ కళ్ళు దాటి డబ్బులు దాచింది. ఆఖరికి పద్మ దానింటికి వెళ్తే అదే తగలబెట్టుకుని పద్మ మీద నింద వేసింది. హాస్పిటల్లో హాయిగా పడుకొని రఘుని పద్మని అరెస్ట్ చేయించింది కదా. మీరు కల్లో కూడా ఊహించింది అది సాధ్యం చేసి చూపించింది కదా. దేవుళ్ళ లాంటి మనిషిని చీపురు పుల్లంతా కూడా చేయని ఆ చారు రఘుని పద్మని అరెస్ట్ చేయించింది కదా. మనం కూడా అంతే తెలివిగా ఆవేశాన్ని పక్కన పెట్టి దానికన్నా గొప్ప ప్లాన్ వేసి దానంతటా అదే ఒప్పుకొని రఘు కాళ్ళు పట్టుకొని కేసు వాపస్ తీసుకుంటాను అని చెప్పేలా చేయలేమా మనం అని సుందరం అడుగుతుండగా, ఎందుకు చేయలేం అత్తయ్య? కరేపాకులాగా తీసి పక్కన పెట్టే చారుని చేసినప్పుడు మనం ఎందుకు చేయలేం? చేస్తాం, చేయగలం అత్తయ్య అని వెంకటరావు చెప్తూ ఉండగా, ఎలా చేస్తారు నాన్న, ఎలా చేస్తారు? మీరు వెళ్తే ఏ హక్కుతో వచ్చి మాట్లాడుతున్నారు అని అడిగిద్ది. అప్పుడు ఏం సమాధానం చెప్తారు చెప్పండి? హక్కు ఉంది నా ఒక్కడికే, ఎందుకంటే దాని మోసం తెలియక దాని మెల్లో తాలిబొట్టు కట్టాను కాబట్టి ఆ హక్కుతోనే వెళ్తాను, దాని తప్పు తెలియజేస్తాను అని చెప్పేసి ఇక శ్రీను అక్కడి నుంచి చారు దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రమీల తన హస్బెండ్ కి కాఫీ ఇస్తూ ఉంటుంది. అంతలో అస్మిత అక్కడికి వచ్చి, నమస్తే ఆంటీ, నమస్తే అంకుల్, నన్ను బ్లెస్ చేయండి అని వాళ్ళ కాళ్ళ దగ్గర దండం పెట్టుకుని పలకరిస్తూ ఉండగా, ఎవరమ్మా నువ్వు, నిన్నెక్కడా చూసినట్లేదే అని అడుగుతూ ఉండగా, నేను మీకు తెలియదండి, కానీ మీరు నాకు బాగా తెలుసు, మీరు Shaurya sir mother and father కదా అని అడుగుతూ ఉండగా, శౌర్య సార్ అంటే నువ్వు అని ప్రమీల అడుగుతూ ఉండగా, ఎస్ ఆంటీ, నేను శౌర్య సార్ స్టూడెంట్ ని, శౌర్య సార్ దగ్గర హాకీ ట్రైనింగ్ తీసుకుంటున్నాను, శౌర్య సార్ ఇంట్లో ఉన్నారు అంకుల్ అని అస్మిత అడుగుతూ ఉండగా, ఉన్నాడమ్మా, పైన బెడ్రూమ్ లో రెస్ట్ తీసుకుంటున్నాడు, పిలుస్తానుండు అని పిలవబోతూ ఉండగా, అయ్యో పర్లేదు అంకుల్, నేనే వెళ్ళి కలుస్తాను, శౌర్య సార్ పెళ్ళని విన్నాను అని అడుగుతుండగా, అవునమ్మా, ఈ నెలాఖరులోనే ఉంది, రామలక్ష్మి తెలిసే ఉంటుంది కదా నీకు, అయోధ్యలంగా రఘురామ్ గారి అమ్మాయి, తనే మాకు కాబోయే కోడలు, శౌరికి కాబోయే భార్య అని చెప్తూ ఉండగా, మరి 27వ తారీఖు పెళ్లి అంటున్నారు కదా, అప్పటికల్లా ఆ రఘురామ్ గారు బయటకు వస్తారా అని అస్మిత అడుగుతుండగా, బయటికి రావడం ఏంటమ్మా అని షాక్ అవుతూ అడుగుతూ ఉండగా, అంటే లోపలికి వెళ్ళారు కదా అని అస్మిత అంటుంది. లోపలికి వెళ్ళడం ఏంటమ్మా, ఏం మాట్లాడుతున్నావు అని ప్రమీల అడగా, అయ్యో మీకు తెలిసినట్లేదే, వాళ్ళ ఇంట్లో చారు అనే అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి వాళ్ళ చెల్లెల మీద రఘురామ్ గారి మీద డొమెస్టిక్ కేసు పెట్టింది కదా, అందుకే ఆ రఘురామ్ గారిని వాళ్ళ చెల్లెల్ని పోలీసులు అరెస్ట్ చేశారు కదా అని అస్మిత చెప్పడంతో ఇక ఆ మాట విన్న ప్రమీల తన హస్బెండ్ ఇద్దరు షాక్ అయిపోతూ, ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా అని అడుగుతుండగా, అబద్ధమైతే నేనెందుకు చెప్తానంటే, అయినా ఈ నిజం నాకే తెలిసింది, మీకు తెలియకపోవడం ఏంటి అని అడుగుతుండగా, అదే మాకు అర్థం కావట్లేదమ్మా, నువ్వు చెప్పింది ఇప్పటికీ మాకు అర్థం కావట్లేదు, ఏమే మనం వెంటనే వెళ్ళి కనుక్కుందాం పదా అని ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక అస్మిత శౌర్య రూమ్ దగ్గరికి వెళ్తూ ఉండగా శౌర్య శారీ బాక్స్ ని తన చేతిలో పట్టుకొని దాన్ని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. రామలక్ష్మి తన ఎదురుగా ఉన్నట్లు రామలక్ష్మిని పట్టుకు తను డాన్స్ చేస్తున్నట్టు తనను పట్టుకొని ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. ఇక అలా ఊహల్లో ఉండగా అంతలో అక్కడికి అస్మిత వచ్చి రూమ్ డోర్ వేసి సార్ అని పిలుస్తూ ఉండగా, రామా వచ్చావా అని తిరిగి చూసి అస్మిత ఉండటంతో, ఏ అస్మిత నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఇక అస్మిత ఒంటి మీద ఉన్న శారీ చూసి, అవును ఈ శారీ నీ ఒంటి మీదకి ఎలా వచ్చింది అని అడుగుతుంటాడు. మీరు ఇస్తేనే కదా వచ్చింది, తెలియనట్టు అడుగుతారేంటి సార్ అని అస్మిత అంటుంది. ఏ నేను ఈ శారీ నీకు గిఫ్ట్ గా ఇచ్చానా, ఏం మాట్లాడుతున్నావు? ఈ శారీ నేను రామ కోసం సెలెక్ట్ చేశాను కదా, పైగా రామకి వీడియో కాల్ లో కూడా చూపించాను అంటే అని వెంటనే ఆ బాక్స్ ఓపెన్ చేసి అందులో ఉన్న శారీ చూసి షాక్ అయిపోతూ, ఈ శారీ ఏంటి, ఈ శారీ ఈ ప్యాకెట్ లోకి ఎలా వచ్చింది, నేను ప్యాక్ చేయించుకున్న శారీ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని శౌర్య అడుగుతుండగా, మీరు ఇస్తేనే కదా సార్ వచ్చింది అని అస్మిత అంటుంది. నేనా, నేను ఎప్పుడు ఇచ్చాను అని అడగగానే, అదేంటి సార్ అలా అంటున్నారు, మీరు ఇచ్చింది మీరే మర్చిపోతున్నారా అని దగ్గరికి వెళ్లి టచ్ చేస్తూ మరి అస్మిత అడుగుతుంటుంది. శౌర్య చాలా ఆశ్చర్యపోతూ ఆలోచిస్తూ ఉండగా అంతలో అదే సమయానికి రామలక్ష్మి ఇంటి దగ్గరికి చేరుకొని స్కూటీ దిగి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక శౌర్య, అస్మిత ఒకసారి నేను చెప్పేది విను, ఇప్పుడు రామలక్ష్మి ఇక్కడికి వస్తుంది, ఇప్పుడు ఈ శారీలో నిన్ను చూస్తే ఎలా, అసలే ఉప్మా తిన్నానని కడుపులోంచి కక్కించే ప్రయత్నం చేస్తుంది, ఇప్పుడు ఈ శారీలో నిన్ను చూస్తే నన్ను ఏం చేస్తుందో ఊహించలేకపోతున్నాను, అస్మిత ప్లీజ్ ప్లీజ్ తను వచ్చేలోపు ఈ శారీ నువ్వు తీసుకొని ఆ శారీ నాకు ఇచ్చేవా ప్లీజ్ అని శౌర్య బ్రతిమాలుతూ ఉండగా, ఏంటి సార్ మీరు బర్త్డేకి గిఫ్ట్ గా ఇచ్చి మళ్ళీ తిరిగి ఇచ్చేయమంటారేంటి మీరు, పైగా బర్త్డే రోజు కట్టుకున్న శారీ ఇది, నాకు బాగా నచ్చింది సార్ అని చెప్తూ ఉండగా, అస్మిత ప్లీజ్ నాకు ఒక రోజు టైం ఇవ్వు, సిటీ మొత్తం తిరిగి సేమ్ కలర్ శారీ నీ చేతిలో పెడతాను, ఇప్పుడు మాత్రం ఈ శారీ తీసుకుని ఈ శారీ ఇవ్వా అని బ్రతిమాలుతూ ఉంటాడు. నో సార్ నా వల్ల కాదు అని అంటూ ఉండగా, అస్మిత ప్లీజ్ నా మాట విను, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని శౌర్య బ్రతిమాలుతూ ఉండగా, నో సార్ నేను ఇవ్వను సార్ అని శౌర్య చేతులు పట్టుకొని చెప్తూ కావాలనే శౌర్యని మంచం మీదకు తోసేసి ఇక తను కూడా శౌర్య పక్కనే పడి నో సార్ నో సార్ వద్దు సార్ ప్లీజ్ అని శౌర్య తనేదో బలవంతం చేస్తున్నట్టు బిహేవ్ చేస్తూ అంటూ ఉంటుంది. శౌర్య కూడా ప్లీజ్ అస్మిత ప్లీజ్ నా మాట విను, ఒకసారి నన్ను అర్థం చేసుకో అని బ్రతిమాలుతూ ఉంటాడు. అదే సమయానికి అక్కడికి రామలక్ష్మి వచ్చి డోర్ తీసి వాళ్ళిద్దరు ఉన్న సిచ్యువేషన్ చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇక శౌర్య వెంటనే పైకి లేచి, ఏ రామా అది అని దగ్గరికి వెళ్ళగానే ఇక రామ మాట్లాడొద్దంటూ చేయి చూపిస్తూ ఉంటుంది. అస్మిత అప్పుడే చీర సరి చేసుకున్నట్లు నటిస్తూ ఉంటుంది. ఇక రామ, మా నాన్నని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్లారు, ఆ బాధని నేను నీతో పంచుకోవడానికి వచ్చాను, కానీ మీరిప్పుడు నా బాధని పంచుకునే పరిస్థితిలో లేరని అర్థమవుతుంది అని రామ అంటూ ఉండగా, రామ నేను మామూలుగానే ఉన్నాను, నువ్వు అపార్థం చేసుకోవద్దు. అవును మామయ్యని పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి, అని అడుగుతూ రామ భుజం మీద చేయి వేయడంతో ఇక రామ ఊరిని చూస్తూ నార్మల్ గానే ఉంటే నాకు ఫోన్ లో చూపించిన శారీ ఇలా ఇంకొకరి ఒంటి మీద కనిపించింది కదా సార్, ఎనీవే శారీ చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఇక రామ చాలా బాధపడుతూ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. రామ రామ నా మాట విను, అది కాదు అని శౌర్య పిలుస్తూ ఉంటాడు. అస్మిత మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. రామ వినకుండా వెళ్ళిపోవడంతో ఇక శౌర్య వెనక్కి వచ్చి ఛ అని చాలా చిరాకు పడుతూ చైర్లో కూర్చొని టెన్షన్ పడుతూ ఉంటాడు. సారీ సార్ అని అస్మిత చెప్తూ ఉండగా, ఏంటి సారీ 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 అని బ్రతిమలాడాను, నా మాట విన్నావా, అసలు నిన్నెవరు రమ్మన్నారు అని శౌర్య అడుగుతూ ఉండగా, ఏంటి సార్ దాని మీద కోపం నా మీద చూపిస్తారు, అసలు ఈ రోజు నా బర్త్డే కదా సార్ అని అంటూ ఉండగా, సరే సారీ అస్మిత చూడు, నిజంగా ఈ సారీ నేను నీకు ఇవ్వలేదు, నీ దగ్గరికి ఈ సారీ ఎలా వచ్చిందో ఏంటో చూసావు కదా, తను ఎలా అర్థం చేసుకోకుండా వెళ్ళిపోయిందో అని శౌర్య అంటూ ఉండగా, నేను మాయ చేస్తాను కదా, ఈ సారీ నా దగ్గరికి వచ్చింది, నేను మంట పెడుతున్నా కదా, అది నీ మీద మండిపడుతూ వెళ్ళింది, ఇక నుండి మీ ఇద్దరిని నా కంట్రోల్లో పెట్టుకుని ఎలా ఆడిస్తానో చూడండి అని అస్మిత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శివరాం చాలా బాధపడుతూ పరధ్యానంగా ఆలోచిస్తూ ఉండగా పార్వతి వెళ్ళి, ఏంటండి ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. ఏం ఆలోచిస్తాను, ఏం జరిగిందో నీకు తెలీదా అని అంటూ ఉండగా, అది కాదండి ఊళ్ళోకి వెళ్ళొచ్చారు కదా, మళ్ళీ అక్కడ ఏమైనా జరిగిందేమోనని అని అడుగుతూ ఉంటుంది. ఊళ్ళో ఏం జరుగుతుంది, ఇంట్లో జరిగిన దాని గురించే ఊరంతా మాట్లాడుకుంటుంది. అంత స్వచ్ఛమైన మనిషికి ఈ మచ్చ ఏంటా అని పడని వాళ్ళేమో ఇదే అవకాశంగా మార్చుకొని ఇంకా లేనిపోనివన్నీ చెప్తున్నారు, ఇలా జరగకుండా ఉండాల్సింది అని శివరాం అంటుంటే, శ్రీను చారుతో గట్టిగా కాపురం చేస్తుంటే అసలు ఇలా జరుగుండేది కాదండి. శ్రీను తనని దూరం పెట్టబట్టే, శ్రీను చారు గురించి ఏవేవో చెప్పబట్టే ఆ చారు ఇంతకు తెగించింది. పాపం అన్యాయంగా బావుగా ఈ పాపాన్ని మోయాల్సి వస్తుంది. ఇదంతా ఆ సీను వల్లే, దీని అంతటి కారణం ఆ సీను అండి, ఆ సీను అని పార్వతి అంటూ ఉండగా వెంటనే శివరాం వెళ్ళి కొరడా తీసుకురాపో అని చెప్తూ ఉంటాడు. ఎందుకండి అని పార్వతి అడగగానే, కారణం ఎవరో తెలిసింది కదా, వెళ్ళి కొరడా పట్టుకురాపో అని అరుస్తూ ఉంటాడు. ఇక సరేనని చెప్పి పాపమండి అని శ్రీను అని వెళ్ళి కొరడా తీసుకుని వచ్చి, పాపం చిన్నగా కొట్టండి, అడ్డొచ్చి ఆపేందుకు వాళ్ళ అమ్మలేదు, వాతలు పొంగితే వెన్నపూస రాసేందుకు భార్య లేదు, అందుకే కొంచెం చూసి కొట్టమంటున్నాను అని పార్వతి చెప్తూ ఉండగా, అవునా చూసి కొట్టాలా, అయితే ఎలా కొట్టను అని అడుగుతూనే ఇక కొరడా తీసుకొని పార్వతిని కొడుతూ ఉండగా, అబ్బబ్బ నన్నెందుకు కొడుతున్నారండి అని అడుగుతూ ఉండగా, అరే నిన్నెందుకు కొడుతున్నానే, శ్రీనుని ఎలా కొట్టాలో ఎంత సున్నితంగా కొట్టాలో చూస్తున్నాను అని అంటూ ఇలా కొట్టనా ఇలా కొట్టనా అని పార్వతిని ఆ కొరడాతో చితక బాదుతూ ఉంటాడు. కొట్టకండి కొట్టకండి అని బ్రతిమాలుతూ ఉంటుంది. లేదు కొట్టాలని నిర్ణయించుకున్నాక కొట్టాలి, నువ్వు నన్ను కొట్టద్దు అంటున్నావు కాబట్టి నీ మాటకి విలువిచ్చి వాడిని కొట్టకుండా వాడు బదులు నిన్నే కొడతాను అని కొరడాతో కొడుతూ ఉండగా కొరడా పట్టుకొని, ఏమండి నాకు అర్థమైంది, మీరు నన్ను కావాలని కొడుతున్నారు అని అంటూ ఉండగా, అర్థమైందా, అయితే నువ్వు కావాలని దీని అంతటికీ కారణం శ్రీను అని చెప్పావు కదా, నేను చెప్పనా, ఇలా జరగటానికి అసలు కారణం నువ్వు, ముందు స్టేషన్ లో పెట్టాల్సింది నిన్ను అని శివరాం మా చారు మా చారు అని మా అక్కని మాయ చేసి ఆ చారుని ఇంట్లోకి తీసుకొచ్చింది నువ్వే కదే, నువ్వు పెళ్ళిళ్ళ బ్రోకర్ పని చేయకపోయింటే ఆ చారు మా ఇంటికి వచ్చేదా, మా అన్నయ్య జైలుకు వెళ్లాల్సి వచ్చేదా, నీ వల్లే కదే ఇదంతా. ఇప్పటికైనా చేసిన తప్పులు తెలుసుకొని నోరు మూసుకొని పితృలు చెప్పకుండా ఉంటావా ఉంటావా అని శివరాం పార్వతిని కొడుతూ ఉండగా అంతలో సుందరమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి, అరే శివ ఆగరా, ఆయన దీన్ని కొడితే స్టేషన్ వెళ్ళినా మీ అన్నయ్య తిరిగి వస్తాడా? నీ కోపాన్ని పక్కన పెట్టి మీ అన్నయ్యని బయటికి తీసుకొచ్చే ఆలోచన ఏదైనా చేయరా అని సుందరమ్మ చెప్తూ ఉంటుంది. దాంతో శివరాం కొరడా ఇసిరి పారేసి అక్కడి నుంచి చాలా కోపంగా బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక సుందరమ్మ, ఇక నుంచి అయినా బుద్ధిగా మసులుకోవే, ఇంటి పరువు తీసేశారు కదే అందరు కలిసి అని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక పార్వతి నొప్పులతో ఆపసోపాలు పడుతూ కొరడా నాతో తెప్పించి నన్నే కొట్టేశాడు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు స్టేషన్ కి రఘురామ్ని కలవటానికి ప్రేమిల తన హస్బెండ్ వెళ్తారు. రఘురామ్, పద్మ ఇద్దరు జైల్లో బాధపడుతూ ఉంటారు.